ఓకే. అప్పుడు ఈ ఉచిత బస్సు పెట్టిన కాడి నుంచి కూడా బాగా క్రౌడ్ అనేది ఎక్కువ అవుతుంది. వాళ్ళ వాళ్ళు కొట్టుకుంటున్నారు, బస్సులు అనేది తక్కువ ఉన్నారు. అవన్నీ నిజాలు అంటారా లేకపోతే ఏదో?
ఆల్మోస్ట్ ఆర్టీసీ వాళ్ళే చెప్తారు, మన ప్రైవేట్ ఆర్టీసీ బస్సు వాళ్ళు సమ్మె చేస్తామని చెప్పిండ్రు.
ఓకే.
మళ్ళీ ఏమైందో వన్ డేలో ఓకే అయిపోయిండ్రు. అంటే ఆల్మోస్ట్గా బస్సులు కూడా ఖరాబ్ అవుతున్నాయి అంటే ఆర్టీసీ వాళ్ళే కూడా వాళ్ళే చెప్పిండ్రు, ఆర్టీసీ బస్సులు మొత్తం ఖరాబ్ అవుతున్నాయి, మేము ఫ్రీ బస్సులు పెట్టడం లేదని చెప్పిండ్రు.
ఓకే. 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 ఇప్పుడు గత ప్రభుత్వంతో పోలితే ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు అన్ని ఉచిత పథకాలు ప్రమోట్ చేస్తున్నారు ఎక్కువగా. ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ స్కూటీలు ఇస్తామన్నారు, అదే ఆడవాళ్ళకి 2500 రూపాయలు అకౌంట్లో వేస్తామన్నారు, 500 గ్యాస్ బండ్ వేస్తాం, అన్ని ఉచిత పథకాలు లేడీస్ని ఎక్కువ ఫోకస్ చేసిస్తున్నారు. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే మంచి విధానం అంటారా, లేదా ఏదంటే ఇబ్బందులు కోరి తెచ్చుకుంటారు అనుకుంటున్నారా?
ఫ్రీ పథకాలు ఏవైనా ప్రాబ్లమ్సే.
ఫ్రీ పథకాలు ఏవైనా ఇబ్బందులు అంటారు.
ఇప్పుడు రెగ్యులర్గా ఆటో నడుపుకుని రోజుకు 2000 నుంచి 1500 చేసుకుని ఆటో డ్రైవర్లకు కూడా కష్టంగా ఉంది రోజు రేపు.
ఓకే.
ఫ్రీ బస్ అన్నప్పుడు అంతా దానికోసం వెయిట్ చేస్తారు, కానీ ఆటో ఎక్కిపోయేటోళ్ళు ఎవరున్నారు చెప్పండి.
ఓకే.
కృష్ణానగర్ ఫిలిం నగర్ నుంచి నడుపుకునే రోజు అప్ అండ్ డౌన్ చేసే ఆటో వాళ్ళ ఇబ్బందే. ఇప్పుడు దాదాపు మనం చూస్తాం, ఎక్కడైనా చూసుకుని 4-5 ఆటోలు ఆగి ఉంటారు రెడీగా.
ఓకే. ఓకే. ఇప్పుడు ఈ ఉచిత బస్సు పెట్టడం వల్ల అయితే ఖచ్చితంగా క్యాబ్ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు అనేది అయితే ఉపాధి అయితే కోల్పోయారు అంటారు.
ఖచ్చితంగా చెప్తున్నాం అన్న, కోల్పోయినట్టు.
ఖచ్చితంగా కోల్పోయారు. ఇప్పుడు ప్రభుత్వం ఇలాంటి ఉచిత పథకాల మీద ఎక్కువ టార్గెట్ చేస్తుంది కదా, మరి రేపటి రోజుల్లో అప్పులు అనేవి పెరిగి నిత్యావసర ధరల సరుకులు పెరుగుతాయి కదా, అది మంచిది అంటారా?
అవును, ఖచ్చితంగా పెరుగుతుంది. ఎట్లా మంచిదని చెప్తాం చెప్పండి. ఇప్పుడు ఏదైనా ఫ్రీ అంటే ఎంత ఉండాలి? ఇప్పుడు అదే ఫ్రీ బస్సు ఫ్రీ అయితే ఎడ్యుకేషన్ పరంగా పిల్లలకు కానీ, లేదంటే స్కూల్ పిల్లలకు కానీ, లేదంటే కాలేజ్ పిల్లలకు కానీ వీళ్ళకి ఫ్రీ పెడితే బాగుంటుంది.
ఓకే.
కానీ అందరు ఫ్రీ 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 అని కూడా పోతే ఎక్కడ ఉంటుంది చెప్పండి?
ఓకే. ఓకే. ఈ ఫ్రీ బస్ అనేది చదువుకునే పిల్లలకి పెట్టుకుంటే బాగుంటుంది అంటారు.
బాగుంటుంది.
మిగతా వాళ్ళందరికీ టికెట్ ఛార్జ్ అనేది
లేదంటే వచ్చే బస్ పాస్ ఉంటుంది కదా, బస్ పాస్ 1200 నుంచి 1000 రూపీస్, దానిలో ఏమైనా తగ్గియండి, 50% చేసి అట్లా పెట్టండి ఫ్రీ.
ఓకే.
కానీ మొత్తానికి ఫ్రీ ఫ్రీ అంటే కష్టం.
ఓకే.
ఇప్పుడు బాయ్స్ కూర్చున్న సీట్లలో కూడా మొత్తం లేడీస్ ఆక్యుపై చేస్తున్నారు.
ఓకే. రెండోది వచ్చేటప్పటికి ఇప్పుడు ఈ ఉచిత బస్సు పెట్టిన కాడి నుంచి కూడా మగాళ్ళకి అసలు ప్లేస్ దొరకట్లేదు.
అవును,
ఇప్పుడు సపోజ్ ఇక్కడ హైదరాబాద్ నుంచి కరీంనగర్ వెళ్ళాల్సి వచ్చి టికెట్ ఛార్జీ 200, 300 సుమారుగా పెట్టి కొనుక్కున్న వాళ్ళు కూడా కూర్చోవడానికి ప్లేస్ దొరకట్లేదు. అసలు మేము అనవసరంగా ప్రయాణం చేస్తున్నట్టు అనిపించిన ఫీలింగ్ అనేది వస్తుందని చాలా మంది చెప్తున్నారు ఈ సోషల్ మీడియాలో.
పక్కా కదా, నిజమే కదా.
నిజమంటారు అది?
మరి ఇప్పుడు మాకు జెంట్స్ కేటాయించిన సీట్లు కూడా మొత్తం ఆక్యుపై చేస్తున్నారు వాళ్ళు ఆల్రెడీ.
ఓకే. మొత్తం వాళ్ళే ఆక్యుపై చేస్తారు.
మనం ఎక్కడ కూర్చోలేం కదా దాదాపు.
ఓకే.
అంటే చిన్నప్పుడు పూర్వం రెడ్ బస్సులు వచ్చే టైంలో పైన టాప్ పైన కూర్చునే వాళ్ళం, ఇప్పుడు అదే పొజిషన్ క్రియేట్ అవుతుంది, అంతకుమించి ఏం లేదు.
ఓకే. ఇప్పుడు ఈ ఉచిత బస్సు వచ్చిన కాడి నుంచి కూడా అందరూ వేలాడుతున్నారండి, బస్సులు వేలాడడం, పైన కూర్చోవడం చేస్తున్నారు.
అవును, అంతే మరి కదా, అంతే కదా మరి.
అది ఒక మాటలో చెప్పాలంటే ఈ ఉచిత బస్సు పథకం అనేది మంచిదా చెడ్డదా అంటే మీ?
ఒక విధంగా చెప్పాలంటే చాలా పూర్గా ఉన్న వాళ్ళకి, మిడిల్ క్లాస్ వాళ్ళకి మాత్రం ఇబ్బంది అయితే ఒకవేళ ఫ్రీ ఉచిత బస్సు కరెక్టే అనిపిస్తుంది.
ఓకే, గరీబ్ వాళ్ళకి పెడితే మంచిది అంటారు.
కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో మాత్రం ఉచిత బస్సు పెట్టడం కరెక్ట్ కాదనిపిస్తుంది.
అది ఉచిత బస్సు అనేది పెట్టడం.
ఇది నా అభిప్రాయం మాత్రమే, అంతే.
ఓకే.